జై మాత. దేవి నవరాత్రులో నాలుగవ రోజు శ్రీ కాంతాయని దేవి గారికి ఇష్టమైన నైవేద్యం, మంత్రం ఏంటో చూసుకుందాం. ఇష్టమైన నైవేద్యం రవ్వ కేసరి. రవ్వ కేసరి అంటే అమ్మవారికి చాలా ఇష్టం. అది కూడా టెంపుల్ స్టైల్లో చేసుకుందాం రండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ గైస్. ముందుగా ఒక గిన్నె పెట్టేసుకుని అందులో కొంచెం నెయ్యి వేసుకొని మీరు వేసుకోవాలనుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేపుకొని కొన్ని కొబ్బరి ముక్కలు కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత అదే గిన్నెలో ఒక గ్లాస్తో రవ్వ వేసి దోరగా వేయించి అదే గ్లాస్తో 2 గ్లాసులు వాటర్ వేసి దగ్గరికి ఉడికిన తర్వాత ఒక గ్లాస్ అదే గ్లాస్తో పాలు, అదే గ్లాస్తో పంచదార కూడా వేసి ఇలా దగ్గరగా ఉడికించుకోండి. అందులోనే కొంచెం యాలకుల పొడి కూడా వేసేసుకోండి. తర్వాత టెంపుల్ స్టైల్లో రుచి కావాలంటే చిన్న అంటే చిన్నది పచ్చకర్పూరం వేసుకోండి. తర్వాత మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ వేసేస్తే ఎంతో టేస్టీ అయిన రవ్వ కేసరి అయితే రెడీ అయిపోయింది. శ్రీ కాంతాయని దేవి గారికి పాటించవలసిన మంత్రం ఓం శ్రీ కాంతాయని దేవియే నమః. అమ్మవారికి చాలా ఇష్టమైన రంగు నిండు ఎర్ర రంగు అంటే చాలా ఇష్టం. అంతేకాకుండా ఎర్రటి పుష్పాలుతో పూజిస్తే కూడా అమ్మవారు చాలా ప్రీతికరం చెందుతారు. కుదిరితే అష్టోత్తరం, శతనామావళి కూడా చదువుకోండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నన్ను ఫాలో అవ్వండి.